Peace be to you. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు యావత్ శ్రీసభ మంచి కాపరి ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నది. క్రీస్తు ప్రభువు మంచి కాపరి. పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం చూస్తూ ఉన్నట్లయితే తనను తాను క్రీస్తు ప్రభువు మంచి కాపరిగా మనందరికీ కూడా వ్యక్తపరుస్తూ ఉన్నాడు. మీరు గూగుల్లో కూడా కొట్టి చూడండి, మంచి కాపరి, గుడ్ షెపర్డ్ అని మీరు టైప్ చేసి చూసినట్లయితే అక్కడ మనకి క్రీస్తు ప్రభు యొక్క పేరునే గూగుల్ కూడా మనకి చూపిస్తూ ఉంది. కాబట్టి క్రీస్తు ప్రభు తనను తాను మంచి కాపరిగా మనందరికీ కూడా వ్యక్తపరుస్తూ ఉన్నాడు. మరి మంచి కాపరి తన మంద కొరకు తన ప్రాణమును పెట్టును అన్నటువంటి రీతిగా క్రీస్తు ప్రభువు మాట ప్రకారము తను ఏ మాట అయితే పలికి ఉన్నాడో, మంచి కాపరి తన మంద కొరకు తన ప్రాణమును పెట్టును అన్నటువంటి రీతిగా క్రీస్తు ప్రభు మనందరి కోసము కూడా లోక రక్షణార్థము మంచి కాపరిగా ఆయన సిలువలో మరణించారు. ఆయన మాట ఇచ్చి తప్పేటువంటి దేవుడు కాదు. ఆయన మాట ప్రకారం ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారము ఆయన సిలువలో మంచి కాపరిగా మనందరి కోసం కూడా మరణించాడు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మరి మంచి కాపరి మరి మంచి కాపరి యొక్క లక్షణాలు ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే, మంచి కాపరి ప్రతినిత్యం కూడా తన యొక్క మందను శ్రేష్టమైనటువంటి భోజ్యంతో పోషిస్తాడు. మరి అదే రీతిగా మంచి కాపరి తన మందను సరైనటువంటి మార్గంలో నడిపిస్తాడు, అంటే పాలించేటువంటి కాపరి. మరి అదే రీతిగా పదిలపరచేటువంటి కాపరి, తన మందను ప్రతినిత్యము కూడా కాపాడుతూ పదిలపరుస్తూ ఉండేటువంటి కాపరి మంచి కాపరి. కాబట్టి క్రీస్తు ప్రభుల యొక్క మూడు లక్షణాలు కూడా సమృద్ధిగా ఉన్నాయి అనేది సత్యం. కాబట్టి ఆయన ప్రతినిత్యము కూడా మనల్ని కూడా శ్రేష్టమైనటువంటి భోజ్యముతో పోషిస్తూ ఉన్నాడు. కాపరి పోషించు కాపరి, పాలించు కాపరి, పదిలపరచు కాపరి ఆయనే లోక రక్షకుడైన క్రీస్తు ప్రభువు. మరి ఏ విధంగా ఆయన మనల్ని పోషిస్తూ ఉన్నాడు అన్నటువంటి అనుమానం మనకు వచ్చినట్లయితే, ఆయన శ్రేష్టమైనటువంటి భోజ్యంతో మనల్ని పోషిస్తూ ఉన్నాడు. పోషించడం అంటే ఏదో ఇహలోక సంబంధమైనటువంటి ఆహారంతో పోషించడం కాదు. శారీరక పుష్టిని పొందుకునేటువంటి పోషణకు సంబంధించినటువంటి ఆహారం గురించి కాదు క్రీస్తు ప్రభు పలుకుతూ ఉన్నది. ఆధ్యాత్మికమైనటువంటి ఆహారం, మనల్ని ఆత్మీయంగా బలపరిచేది, మనల్ని ఆత్మీయంగా నడిపించేది, మనల్ని ఆత్మీయంగా ప్రతినిత్యం కూడా కాపాడుతూ ఉండేది, మన ఆత్మను సహితము పరలోక రాజ్యానికి చేర్చగలిగేటువంటి నిజమైన ఆహారం క్రీస్తు ప్రభు తనను తాను మనకి అందరికీ కూడా అందించాడు. తన శరీర రక్తముల ద్వారా మనల్ని ప్రతినిత్యం కూడా ఆయన పోషిస్తూ ఉన్నాడు. దీన్ని మించినటువంటి శ్రేష్టమైన ఆహారం ఈ లోకంలో మరొకటి లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, మీలో జీవము ఉండాలంటే మీరు నా శరీరమును నా రక్తమును తినాలి, త్రాగాలి అని క్రీస్తు ప్రభు తనను తాను మనందరికీ కూడా శ్రేష్టమైనటువంటి భోజ్యముగా ప్రసాదించుకున్నాడు. కాబట్టి ఈ రోజు మనందరం కూడా దివ్య సప్రసాదాన్ని లోకుంటున్నామంటే క్రీస్తు ప్రభు తనను తాను మనందరికీ కూడా అర్పించినటువంటి నిజమైనటువంటి భోజ్యము, శ్రేష్టమైనటువంటి ఆహారము ఇదియే. పితరులు మన్నాను భుజించి మరణించిరి, కానీ నేనిచ్చు ఆహారమును భుజించువాడు ఎన్నటికి మరణమును చవిచూడడు అని క్రీస్తు ప్రభు పలికినటువంటి భోజ్యము ఈ దివ్య సత్ప్రసాదము. దీని ద్వారా ఆయన ప్రతినిత్యము కూడా మనల్ని పోషిస్తూ ఉన్నాడు. ఈ శ్రేష్టమైనటువంటి భోజ్యముతోటి మనల్ని పోషిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనందరం కూడా ఈ శ్రేష్టమైనటువంటి భోజ్యము ద్వారా పోషించబడుతూ ఉన్నాం. తనను తాను నిత్యము కూడా బలిగా అర్పించుకుంటూ ఉన్నాడు. తన శరీర రక్తములు మనకి పోషణగా అందిస్తూ ఉన్నాడు. మన యొక్క ఆత్మల యొక్క నిమిత్తము మన ఆత్మ పోషకుడు క్రీస్తు ప్రభువు తన దివ్యమైనటువంటి శరీర రక్తముల ద్వారా మనల్ని పోషిస్తూ ఉన్నటువంటి వాడు క్రీస్తు ప్రభు. మరి పోషిస్తున్నటువంటి క్రీస్తు ప్రభుని యొక్క పోషణలో మనందరం కూడా ఎలాగా జీవిస్తూ ఉన్నాం, ఏ రీతిగా ఈ పోషణకి సంబంధమైనటువంటి యొక్క ఆత్మీయ ఆహారాన్ని మనం స్వీకరిస్తూ ఉన్నామనేది నేడు మనందరం కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయము. ఆయన శ్రేష్టమైనటువంటి భోజ్యంతో పోషిస్తానని చెప్పేసి మాట ప్రకారం తన యొక్క శరీరమును తన యొక్క రక్తమును మనకి భోజ్యముగా ప్రసాదించాడు. మరి ఈ భోజ్యమును మీరు శ్రేష్టమైనటువంటి హృదయములతో స్వీకరించండి, పవిత్రమైనటువంటి హృదయములతో స్వీకరించండి అని క్రీస్తు ప్రభు పలికినటువంటి రీతిగా మనందరం కూడా ఈరోజు క్రైస్తవ సమాజము ప్రశ్నించుకోవాలి. నేను శ్రేష్టమైనటువంటి హృదయముతో, పవిత్రమైనటువంటి హృదయములతో ఈ శ్రేష్టమైనటువంటి భోజ్యాన్ని స్వీకరిస్తూ ఉన్నానా? పోషకుడు పవిత్రంగా ఉన్నాడు, భోజ్యాన్ని ఇచ్చేటువంటి క్రీస్తు ప్రభు పవిత్రంగా ఉన్నాడు. మంచి హృదయంతో తనను తాను అర్పించుకొని మనందరికీ కూడా భోజ్యంగా తాను ఇస్తూ ఉన్నాడు. మరి మనము కూడా మన జీవితంలో శ్రేష్టమైనటువంటి భోజ్యాన్ని స్వీకరించాలంటే పవిత్రమైనటువంటి బిడ్డలముగా మనం జీవిస్తూ ఉండాలి. మరి శ్రేష్టమైనటువంటి భోజ్యము ద్వారా, ఈ దివ్య సప్రసాదం ద్వారా, క్రీస్తు ప్రభుని శరీర రక్తముల ద్వారా మనందరము కూడా ఆ ప్రభుని రాజ్యంలోనికి ప్రవేశించేటువంటి బిడ్డలముగా ఉంటాం. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవమును పొందును. ఇది శ్రేష్టమైనటువంటి భోజ్యం. మనల్ని మరణానికి గురి చేసేది కాదు శ్రేష్టమైన భోజ్యం. ఇప్పుడు తిని మరలా మరలా ఆకలి అవుతూ ఉంది, మరలా భుజిస్తూ ఉంటాం, అది కాదు శ్రేష్టమైనటువంటి భోజ్యం. శ్రేష్టమైనటువంటి భోజ్యము మనకి మరణాన్ని ఇవ్వదు, నిత్య జీవాన్ని ప్రసాదించేటువంటి భోజ్యముతోటి క్రీస్తు ప్రభు మనలందరినీ కూడా పోషిస్తానని చెప్పేసి పలికి ఉన్నాడు. దాని ప్రకారమే ఆ శ్రేష్టమైనటువంటి భోజ్యాన్ని మనందరికి కూడా ఇస్తూ ఉన్నాడు. మంచి కాపరిగా నేడు మనలందరినీ కూడా పోషిస్తూ ఉన్నాడు ఈ శరీర రక్తములతో. కాబట్టి ఈ శ్రేష్టమైనటువంటి భోజ్యానికి మనం అర్హులము కావాలి. కాబట్టి ఆయన నిజమైనటువంటి పోషకుడు, ఒక మంచి కాపరిగా, నిజమైనటువంటి పోషకుడిగా, శ్రేష్టమైనటువంటి భోజ్యముతో మనల్ని పోషిస్తూ ఉన్నాడు క్రీస్తు ప్రభు. మరి రెండవది పరిపాలించేటువంటి ప్రభు. ప్రతినిత్యము కూడా మనల్ని శ్రేష్టమైనటువంటి మార్గములో, మంచి మార్గములో నడిపించేటువంటి ప్రభువు మనం కలిగి ఉన్నటువంటి క్రీస్తు ప్రభువు. ఆ ప్రభు పరిపాలించేటువంటి వాడు. ఆయన పరిపాలనలో ప్రతినిత్యము కూడా మనందరము కూడా జీవించాలి. అది ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. ప్రతినిత్యం కూడా ఆయన మనల్ని పాలించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. తనను తాను మంచి కాపరిగా, పాలించేటువంటి కాపరిగా తనను తాను వ్యక్తపరుచుకున్నప్పుడు ఆ పాలనలో జీవిస్తున్నటువంటి నీవు నేను ఆయన వాక్యానుసారము నడిచేటువంటి బిడ్డలముగా ఉన్నావా? ప్రభు పలుకుతూ ఉన్నాడు, నా మంద, నా గొర్రెలు నా స్వరమును వినును. ఎప్పుడైతే క్రీస్తు ప్రభుని యొక్క స్వరమును మనం ఆలకించి ఆయన మాట ప్రకారం మనం జీవిస్తాము, ఆయన మాట ప్రకారం మనం ముందుకు అడుగులు వేస్తాము, ఆయన ఏ మార్గం అయితే చూపించి ఉన్నాడో ఆ మార్గంలో మనం అడుగులు నడవగలుగుతామో అప్పుడు నిజమైనటువంటి మంచి మందగా మనం ఉండగలుగుతాం. ఆయన పాలకుడిగా పరిపాలించడానికి, నడిపించడానికి, మంచి మార్గంలో మనల్ని తీసుకొని వెళ్ళడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన మంచి పాలకుడు. మంచి పాలకుని మందగా మనం జీవించాలి. ఆయన చూపించినటువంటి మార్గంలో మనం ప్రయాణం చేయాలి. అది క్రీస్తు ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు క్రైస్తవ సమాజానికి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి మార్గంలో నడుస్తూ ఉన్నాం, తికమకమైపోతూ ఉన్నాం. చాలా మంది ఏ మార్గంలో నేను వెళ్ళాలి, ఏది నిజమైనటువంటి మార్గం, ఏది శ్రేష్టమైనటువంటి మార్గం, ఏది సత్యమైనటువంటి మార్గం. ఈరోజు అనేక మంది తబ్బిబ్బైపోతూ ఉన్నారు, ఏది నిజమైనటువంటి మార్గం అని చెప్పారు. క్రీస్తు ప్రభు తన మాట పలుకుతూ ఉన్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. కాబట్టి ఆయన నిజమైనటువంటి మార్గం, ఆయన చూపించేటువంటి మార్గం ద్వారా తప్ప మరొక మార్గంలో పరలోక రాజ్యం లేదు ప్రియ దేవుని బిడ్డలా. కాబట్టి పాలించేటువంటి ప్రభు మనల్ని నడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఆయన పాలనలో ప్రతినిత్యము కూడా మనం పదిలంగా ఉండాలి అంటే, ప్రతినిత్యము కూడా ఆయన సంరక్షణలో మనం ఉండాలంటే, మంచి జీవితాన్ని మనం జీవించాలంటే, నిజమైనటువంటి మందగా, మంచి మందగా మనం ఉండాలంటే ఆయన మాట ప్రకారం మనం నడవాలి. నా గొర్రెలు నా స్వరమును వినును. మరి ఆయన స్వరమును ఆలకించేటువంటి బిడ్డలముగా మనం ఉన్నామా?
ఆయన స్వరమును ఆలకించలేనట్లయితే మనం మంచి మంద కింద రాలేము. ఆయన మాట ప్రకారము మనం జీవించినట్లయితే, ఆయన స్వరం ప్రకారం మనం జీవించినట్లయితే మనం ఎప్పటికీ కూడా ఆయన యొక్క మందలోనికి చేరిన వారం కాదు. మంచి మందగా మనం ఉండాలంటే ఆ మంచి కాపరి యొక్క స్వరమును ఆలకించేటువంటి బిడ్డలముగా ఉండాలి. ఆ స్వరం ప్రకారము నడిచేటువంటి బిడ్డలముగా ఉండాలి. కాబట్టి క్రీస్తు బిడ్డలారా, ఎంతమంది మీ రోజు మంచి మందగా ఉంటూ ఉన్నాం, మంచి గొర్రెలముగా ఉంటూ ఉన్నాం. ఆయన మంచి కాపరి అని తనను తాను వ్యక్తపరుచుకున్నాడు. వ్యక్తపరచడం మాత్రమే కాదు, ఆ మాట ప్రకారము ఆయన జీవించి ఉన్నాడు. ప్రతీది కూడా ఆ జీవితంలో నెరవేర్చి ఉన్నాడు. కాబట్టి మనల్ని ఆయన అందరం అందరము కూడా మంచి మందగా, నా గొర్రెలు నా స్వరమును వినును అనేటువంటి రీతిగా మనం ఆయన స్వరమును ఆలకించేటువంటి బిడ్డలంగా, ఆ స్వరము ప్రకారము ముందుకు అడుగులు వేసేటువంటి బిడ్డలంగా మనం జీవించాలి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మంచి కాపరి పాలించు కాపరి. అదే రీతి రీతిగా మంచి కాపరి పదిలపరచే కాపరి. పదిలపరచడం అంటే కాపాడడం, ప్రతినిత్యము కూడా తన రెక్కల మాటున భద్రపరచడం. జీతగాడు తోడేలు వచ్చుట చూసి ఎక్కడ నా ప్రాణాలు పోతాయో అని చెప్పేసి మందనంతా కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. కానీ మంచి కాపరి, సొంత కాపరి తన మందను విడిచిపెట్టి వెళ్ళడు. తన యొక్క ప్రాణాన్ని కూడా వదిలిపెట్టడానికి సిద్ధపడతాడు. కానీ ఆ మందను మాత్రం వదిలిపెట్టడానికి సిద్ధపడడు. ఆ మందలో ఉన్నటువంటి ఒక గొర్రెను కూడా తను పోగొట్టుకోవడానికి సిద్ధపడడు. కొన్నిసార్లు మనము ఆలోచన చేస్తుంటే ఇంత మంద ఉంది కదా, పోతే పోయిందిలో ఒక గొర్రె అని చెప్పేటువంటి ఆలోచన మనలో కలుగుతుంది. కానీ ఆ మంచి కాపర్లు అటువంటి ఆలోచన కలుగుతుంది. ప్రతి ఒక్కరము కూడా రక్షింపబడాలి, ఎవరము కూడా నాశనం కాకూడదు. ప్రతి ఒక్కరము కూడా భద్రపరచబడాలి, రక్షించబడాలి, పరలోక రాజ్యంలో చేరుకోవాలి అన్నదే క్రీస్తు ప్రభుని యొక్క ధ్యేయం. కాబట్టి ఆ మంచి కాపరి ఎటువంటి ప్రమాదం వచ్చినా సరే, చివరికి తాను మరణించేటువంటి స్థితికి చేరినా సరే ఆ మందను మాత్రము విడిచిపెట్టడు. ఆ మందను పదిలపరుస్తూ ఉంటాడు, ప్రతినిత్యం కూడా భద్రపరుస్తూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు. తన యొక్క ప్రాణాన్నైనా కూడా విడిచిపెట్టడానికి సిద్ధపడతాడు. కానీ తనకు అప్పగింపబడినటువంటి మందలో ఏ గొర్రె కూడా, ఏ వ్యక్తి కూడా నాశనం అవటము తనకి ఇష్టం లేదు. కాబట్టి క్రీస్తు ప్రభు ముందుగానే పలికి ఉన్నాడు, మంచి కాపరి తన మంద కొరకు తన ప్రాణమును కూడా పెట్టును అని చెప్పి. కాబట్టి ఆ మాట ప్రకారము తన సిలువలో మరణించాడండి. ఎందుకంటే మనం అందరం నాశనం అయిపోవడం తనకి ఇష్టం లేదు. మనందరము కూడా ఈ నరక కూపంలో పడిపోవడం తనకి ఇష్టం లేదు. కాబట్టి క్రీస్తు ప్రభు ఒక మంచి గొర్రెగా, ఒక మంచి కాపరిగా తన కొరకు మనందరి నిమిత్తమై ఆ సిలువలో ప్రాణం పెట్టాడు.
మాట మాట్లాడి వదిలేసినటువంటి ప్రభువు కాదు, ఏదో ఉత్తుత్తి మాటలు మాట్లాడినటువంటి ప్రభువు కాదు మనం కలిగి ఉన్నటువంటి క్రీస్తు ప్రభు. ఏ మాట అయితే తను పలికి ఉన్నాడో ఆ మాట ప్రకారము ఆయన సిలువలో మరణించాడు, మనలందరినీ కూడా కాపాడాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఇంత మంచి కాపరిని కలిగి ఉన్నటువంటి మనము మంచి గొర్రెలుగా జీవిస్తూ ఉన్నామా? క్రీస్తు ప్రభుని నా మంచి కాపరి, నా మంచి కాపరి అని చెప్పేసి మనందరం కూడా చెప్పుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు మన గృహాల మీద, మన యొక్క ఇంటి ద్వారముల మీద క్రీస్తే నా గృహము నాకు అధిపతి అని చెప్పేసి పెట్టుకుంటాం. క్రీస్తు ప్రభుని యొక్క మంచి కాపరి ఆ పిక్చర్ని పెట్టుకుంటాం. మరి ఈ పిక్చర్స్ అన్ని కూడా పెట్టుకున్నటువంటి మనము దాని యొక్క ప్రకారము జీవిస్తూ ఉన్నాము. మంచి గొర్రెలముగా, మంచి మందగా మనం జీవించగలుగుతూ ఉన్నామా అని ఆలోచన చేసుకోవాలి. ఈరోజు అనేక మంది అనేకమైనటువంటి స్వరాలను వింటూ ఉన్నారు. ఈ లోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి స్వరాలు మన చెవులకు వస్తూ ఉన్నాయి. ఇహలోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి విషయాల గురించి నువ్వు ఆలోచన చేస్తూ ఉన్నావు. అనేకమైనటువంటి స్వరాల్ని మనం వింటూ ఉన్నాం. మరి ఏ స్వరం ప్రకారం మనం జీవిస్తూ ఉన్నాం? ఇహలోక సంబంధమైనటువంటి స్వరాల్ని ఆలకించి ఆ స్వరాల ప్రకారము ఆ మాటలైతే ఏమైతే ఉన్నాయో ఆ మాటల ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇహలోక సంబంధమైనటువంటి స్వరాలను ఆలకించి ఆ మాటల్ని మన యొక్క మనస్సులలో, హృదయాలలో పదిలపరచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొన్నిసార్లు చిన్న బిడ్డలు చిన్న ప్రాయం నుంచే వారికి అనవసరమైనటువంటి మాటలను, విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాం. వారి యొక్క జీవితంలో కూడా, బిడ్డల జీవితాన్ని కూడా నాశనం చేస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మంచి మంద మంచి కాపరి స్వరమును ఆలకించును. కాబట్టి నువ్వు మంచి మందగా ఉంటూ ఉన్నావో లేదో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మంచి మందగా ఉండాలంటే మంచి కాపరి స్వరమును ఆలకించేటువంటి బిడ్డలముగా ఉండాలి. కాబట్టి ప్రతినిత్యం కూడా మన జీవితంలో ప్రయత్నం చేద్దాం. ప్రభుని స్వరం మాత్రమే నా చెవుల గుండా రావాలి. ఆయన స్వరం నా జీవితం పట్ల ఏమైనది, ఆ ప్రభు నాతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఈ రోజు నా ప్రభు నాతో ఏమి మాట్లాడుతూ ఉన్నాడు, నన్ను ఏ మార్గంలో నడిపించాలనుకుంటూ ఉన్నాడు, నా జీవితం పట్ల ఆయన యొక్క స్వరం, ఆయన యొక్క వాక్యము ఏమై ఉన్నది అని చెప్పేసి ఆయన యొక్క వాక్యానికి మన జీవితంలో అప్పగించుకున్నప్పుడు నీ ప్రభు నిన్ను శ్రేష్టమైనటువంటి మార్గంలో నడిపిస్తాడు. ఏది మంచి ఏది చెడు అన్నటువంటి ద్వారం గుండా, మార్గం గుండా మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ఈరోజు చాలా మంది ఆలోచన చేస్తూ ఉన్నారు ఏ మార్గం గుండా మనం ప్రయాణం చేయాలని చెప్పేసి. ఎందుకంటే చాలా సార్లు మన యొక్క చెవులను ఆయన యొక్క స్వరమునకు ఇవ్వడం లేదు. ప్రభు నాతో ఏం మాట్లాడాలనుకుంటూ ఉన్నాడు అన్నటువంటి ప్రభుని యొక్క మాటకి ప్రభుని యొక్క వాక్కుకి మన యొక్క చెవులను ఇవ్వడం లేదు. కాబట్టి ఇహలోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి విషయాలలో మనం నిమగ్నం అయిపోయి ఇదే నిజమేమో, ఇదే సత్యమేమో, ఇదే సరైన మార్గమేమో అని చెప్పేసి చెడు త్రోవలో, చెడు మార్గంలో మనం నడవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ ఇహలోక సంబంధం అనేది ఏది కూడా సరైనటువంటి మార్గము కాదు. క్రీస్తు ప్రభు చూపించినటువంటి మార్గమే నిజమైనటువంటి మార్గం. ఈ మార్గం ద్వారా నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించగలుగుతావు. కాబట్టి దీన్ని మించినటువంటి మార్గం మరొకటి లేదు. కాబట్టి ఆయన వాక్కును వినడానికి ప్రయత్నించి, ఆయన స్వరమును ఆలకించడానికి ప్రయత్నించి, ఆయన స్వరం ప్రకారము ఏ మార్గం గుండా అయితే నిన్ను వెళ్ళమంటూ ఉన్నాడు, ఏ రీతిగా అయితే నిన్ను జీవించమంటూ ఉన్నాడు, ఏ రీతిగా అయితే నిన్ను బ్రతకమంటూ ఉన్నాడు, ఏ పని అయితే నిన్ను చేయమంటూ ఉన్నాడు, ఆ పనులు చేయడానికి, ఆ మార్గంలో నడవడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు నిజమైన మందగా, నిజమైన కాపరి స్వరమును, మంచి కాపరి స్వరమును ఆలకించిన వారం అవుతాం. దీని ద్వారా మన యొక్క జీవితములను రక్షించుకున్న వారం అవుతాం. ప్రభు ప్రసాదించేటువంటి పరలోక రాజ్యమునకు వారసులం అవుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ప్రతి ఒక్కరము కూడా గమనించండి, ఏ స్వరమును మనం ఆలకిస్తూ ఉన్నాం. ఈరోజు సినిమా పాటలు వినడానికి అనేక మంది ఆసక్తి చూపిస్తూ ఉన్నాం. ఇహలోక సంబంధమైనటువంటి చెడు విషయాలు, చెడు మాటలు వినడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నాం. పక్కింట్లో గొడవ జరుగుతుంది అనుకోండి, వెంటనే రెండు చెవులు కాదు నాలుగు చెవులు వెళ్తాయి పక్కకి. ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఏం గొడవ పడుతూ ఉన్నారు, ఏం తిడుతూ ఉన్నారు అని చెప్పేసి ఈ చెవులన్నీ కూడా ఇహలోక సంబంధమైనటువంటి విషయాలు వినడానికి ఆసక్తిని చూపిస్తూ ఉన్నాయి. కానీ ప్రభుని యొక్క వాక్యాన్ని వినడానికి ఎంతమంది మీ ఆసక్తిని చూపిస్తూ ఉన్నాం? వాళ్ళు మాట్లాడేది, వీళ్ళు మాట్లాడేది వినేటువంటి చూపించేటువంటి శ్రద్ధ ప్రభుని యొక్క వాక్యాన్ని వినడానికి చూపిస్తూ ఉన్నామా? అన్నిత్యము కూడా ఇహలోక సంబంధమైనటువంటి స్వరాలను వినడానికి ఈరోజు అనేక మంది శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. దీని ద్వారా ఏమవుతుంది? మన యొక్క జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటూ ఉన్నాం, మన బ్రతుకుల్ని మనమే విచ్ఛిన్నం చేసుకుంటూ ఉన్నాం. వాళ్ళ మాటలు విని, వీళ్ళ మాటలు విని చివరికి మన కుటుంబాల్లోనే కుంపటి తెచ్చుకుంటూ ఉన్నాం, మన కుటుంబాలని విచ్ఛిన్నం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇహలోక సంబంధమైనటువంటి స్వరాలన్నీ కూడా కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తాయి, జీవితాలను నాశనం చేస్తాయి, మన బ్రతుకుల్ని రోడ్డు పాలు చేస్తాయి. కానీ ప్రభుని యొక్క స్వరము కుటుంబాల్ని కడుతుంది, ప్రభుని యొక్క స్వరము కుటుంబాల్ని తీర్చిదిద్దుతుంది, ప్రభుని యొక్క స్వరము కుటుంబాల్ని పదిలపరుస్తూ ఉంది, ప్రభుని యొక్క స్వరము కుటుంబాల్ని ప్రతినిత్యము కూడా శ్రేష్టమైనటువంటి రీతిగా నడిపించగలుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరము కూడా ఆత్మ పరిశీలన చేసుకుందాం. మంచి కాపరిలో జీవిస్తూ, మంచి కాపరి కింద పదిలముగా ఉంటూ జీవించాలి, నడవాలి అని చెప్పేసి నువ్వు కోరుకుంటూ ఉన్నావా? లేదా ఇహలోక సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా వినేసి మన కుటుంబాల్ని, మన జీవితాల్ని విచ్ఛిన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావా? ఈ రోజు అనేకమైనటువంటి బిడ్డలు బాధపడుతూ ఉన్నారు, ఆందోళన గురి అవుతున్నారు. చాలా మంది శోకిస్తూ ఉన్నారు. ఎందుకు నా కుటుంబం ఈ రీతిగా తయారైపోతుంది, ఎందుకు నా కుటుంబం, నా జీవితము ఈ రీతిగా నాశనం అయిపోతుంది అని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్లయితే గమనించుకో ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎవరి స్వరమును ఆలకిస్తూ ఉన్నావు? ఎవరి స్వరమును ఆలకించి నీ కుటుంబాన్ని నడిపించుకుంటూ ఉన్నావు? ఎవరి స్వరం మీద నీ యొక్క జీవితాల్ని నడిపిస్తూ ఉన్నావు? నీ యొక్క జీవితం నడిపించబడుతూ ఉన్నది. కొన్నిసార్లు ఇహలోక సంబంధమైనటువంటి అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి వాళ్ళ మాటలు వినేసి వాళ్ళ ప్రకారము నువ్వు జీవిస్తున్నావేమో, దానివల్ల నీ కుటుంబం విచ్ఛిన్నమవుతుందేమో, దానివల్ల నీ జీవితం కూడా విచ్ఛిన్నమవుతుందేమో. ఆత్మపరిశీలన చేసుకో. దేవుని యొక్క వాక్యానుసారము జీవించేటువంటి కుటుంబము కట్టబడుతుంది. దేవుని యొక్క వాక్యానుసారము నడిపించబడేటువంటి కుటుంబం ప్రతినిత్యము కూడా పదిలంగా ఉంచబడుతుంది అనేది సత్యం. కాబట్టి క్రీస్తు ప్రభుని యొక్క వాక్యానుసారం, క్రీస్తు ప్రభుని యొక్క స్వరాన్ని ఆలకిస్తూ నువ్వు జీవిస్తున్నట్లయితే నిన్ను శ్రేష్టమైనటువంటి మార్గంలోనికి ఆయన నడిపిస్తాడు. ఆయన పచ్చిక పట్టులలో నడిపించేటువంటి దేవుడు. కానీ నీకు ఏది శ్రేష్టమైనది అని చెప్పేసి ప్రభువుకు ముందుగానే తెలుసు. కాబట్టి ఆ శ్రేష్టమైనటువంటి స్థితిలోనికి నిన్ను నడిపిస్తాడు, ఆ మార్గంలోనికి నిన్ను నడిపిస్తాడు. ఎందుకంటే ప్రభువుకు ప్రతీది కూడా తెలుసు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన స్వరానికి మన జీవితాన్ని అర్పించుకోవాలి, మన కుటుంబాలను అర్పించుకోవాలి. అంతేకాని అనవసరమైనటువంటి విషయాలు, అనేకమైనటువంటి వ్యర్థమైనటువంటి విషయాలకి మన యొక్క కుటుంబాలను అర్పించుకొని, మన యొక్క జీవితాలను అర్పించుకొని ఈ రీతిగా జీవితాలని, కుటుంబాలని విచ్ఛిన్నం చేసుకునేటువంటి బిడ్డలుగా ఉండవద్దు. ప్రభు మన కుటుంబాలకి కాపరిగా ఉంటూ ఉన్నాడు. ఆ కాపరి శ్రేష్టమైనటువంటి భోజ్యముతో పోషించువాడు, ప్రతినిత్యము కూడా శ్రేష్టమైనటువంటి మార్గంలో మనం నడిపించేటువంటి, పరిపాలించేటువంటి ప్రభు మనల్ని ప్రతినిత్యము కూడా తన రెక్కల మాటున పదిలపరిచేటువంటి కాపరి. కాబట్టి ఆ కాపరి మందలో మనము ఉండాలి. ఆయన మందగా మనం జీవించినప్పుడు మన యొక్క కుటుంబములు కట్టబడతాయి, మన జీవితములు కట్టబడతాయి. కాబట్టి నీ కుటుంబము, నీ జీవితం ఆ మంచి కాపరి చేతిలోనికి అర్పించుకునేటువంటి బిడ్డగా నీవు జీవించు. ఆ మంచి కాపరి మందలో మనందరం కూడా పదిలముగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మంచి కాపరి పండుగను కొనియాడుతున్నటువంటి మనందరము కూడా ఆ మంచి కాపరి చేతిలోనికి అర్పించుకుంటూ ఆ ప్రభువే మనల్ని పోషించాలి అని, ఆ ప్రభువే మనల్ని పాలించాలని, ఆ ప్రభువే మనల్ని పదిలపరచాలి అని మన జీవితములను మంచి కాపరి మందలోనికి, చేతుల్లోనికి అర్పించుకుంటూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు, సర్వశక్తి మంతుడవైన దేవా, మంచి కాపరి అనే క్రీస్తు ప్రభు మీకు వందనములు, స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభు, పరిశుద్ధ సమయంలో నేను మంచి కాపరిగా నేను అంగీకరిస్తూ ఉన్నాను ప్రభు. నీ చేతుల్లోనికి, నీ మందలోనికి నీ యొక్క పోషణలోనికి, నీ కాపుదలలోకి, నీ యొక్క రెక్కల మాటుకు ప్రభువా నన్ను నేను అర్పించుకుంటూ ఉన్నాను ప్రభువా. మంచి మందగా, మంచి గొర్రెగా ప్రభువా నేను జీవించాలనుకుంటూ ఉన్నాను ప్రభువా. నన్ను నీ యొక్క మందలో చేర్చుకొనుము. నిత్యము కూడా ప్రభు నీ స్వరమును మాత్రమే ఆలకించి ఆ స్వరము ప్రకారము నా జీవితాన్ని ముందుకు నడిపించుకునేటువంటి కృపను దయచేయమని, దీని ద్వారా మంచి కుటుంబముగా, మంచి బిడ్డగా ప్రభు నేను సమాజములో సంచరించేటువంటి కృపను మా అందరికీ కూడా దయచేయమని ఈ మనవుని మా నాథుడైన యేసుక్రీస్తుని పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి.